ఈ చెప్పేటటువంటి ఒక నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు ప్రజలు నష్టపోతారు పార్టీ నష్టపోతుంది ఇక్కడ జరిగేటటువంటిది అదే వైసీపీ పార్టీలో హవా తప్పకుండా ఏ ఏకీభవించకుండా ఉండేదానికి ఏముంది దాంట్లో ఈ కోటరీ వల్లనే నేను ఆయనకు దూరం అయ్యాను కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం వాటిని ఏమంటారు వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది లేకుండా ఉంటే భవిష్యత్తు అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు నేను ఇంకోటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా సార్ మీ మనసులో నాకు స్థానం లేదు నా మనసు విరిగిపోయింది మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను మీ చుట్టూ ఉండే చె ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు మీరు నాయకులు అధినాయకులు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను చాలా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్ లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్తా నా మనసు విరిగిపోయింది కాబట్టి నేను పార్టీ నుంచి బయట బయటొచ్చా రాజకీయాలను